నోరా తాజాగా టీ సిరీస్ ఆల్బంలో మెరిసింది. ఓ మామ తేతేమా అంటూ సాగే ఈ ఆల్బంలో అంతర్జాతీయ గాయకుడు రేవన్ని పర్ఫామ్ చేయడం ఉత్కంఠను కలిగించింది. ఆసక్తికరంగా నోరా ఫతేహి ఈ పాటలో గాయనిగా, రచయిత్రిగాను సత్తా చాటారు. రేవన్ని, శ్రేయా ఘోషల్ సహా నోరా ఫతేహి స్వయంగా ఈ పాటను ఆలపించారు.
ఇది ఓ రెగ్యులర్ పాట. ఇందులో నోరా ఫతేహి తన సిగ్నేచర్ డాన్స్ స్టైల్ స్టెప్పులతో అలరించింది. ఇది పక్కా లోకల్ అన్నట్టుగానే ఉంది. కానీ దీనికి అవసరమైన టెక్నికల్ హంగామా ఏదీ కనిపించలేదు. ఈ ట్రాక్కి గాయని కంగీత రచయితగాను నోరా పనిచేయడం విశేషం. ఆల్బంలో నోరా ఫతేహి రెగ్యులర్ స్టైల్ అయిన అద్భుతమైన కాస్ట్యూమ్స్లో ఎనర్జెటిక్ స్టెప్పులతో ఆకర్షించింది. గిరిజన వేషధారణ స్టైలింగ్, ఆఫ్రో బోంగో లయతో బోల్డ్ తెతేమా వర్ణరంజితంగా కనిపిస్తుంది. ఇందులో రేవాని ఆఫ్రో బోంగో శైలితో ట్రాక్లో ప్రత్యేకంగా కనిపించారు. శ్రేయా ఘోషల్ అందమైన శ్రావ్యమైన గాత్రం ప్రధాన ఆకర్షణగా మారింది. నోరా, రేవాని, శ్రేయా ఘోషాల్ త్రయం ఈ పాట కోసం పూర్తి ఎఫర్ట్ పెట్టి పనిచేశారు.
రవితేజ డెబ్బై ఐదవ చిత్రం మాస్ జాతర టీజర్ విడుదలై అభిమానులను ఆకట్టుకుంది. పోలీస్ పాత్రలో రవితేజ డైలాగులు మాస్ సినిమాపై అంచనాలు పెంచాయి. శ్రీలీల కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం ఆగస్టు ఇరవై ఏడున విడుదల కానుంది. టీజర్ హైలైట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భాను భోగవరపు దర్శకత్వంలో రవితేజ నటిస్తున్న మాస్ జాతర టీజర్ సినీ ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. నాకంటూ ఒక చరిత్ర ఉంది అంటూ రవితేజ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో డైలాగులతో ఆకట్టుకున్నారు. Sreeleela glamour, Ravi Teja action scenes టీజర్లో హైలైట్గా నిలిచాయి. బీజిఎం, విజువల్స్ సినిమాపై అంచనాలను రెట్టింపు చేశాయి. ఈ చిత్రం ఆగస్టు ఇరవై ఏడున థియేటర్లలో సందడి చేయనుంది. రవితేజ మాస్ అవతార్ కథలో ట్విస్టులు ఏంటనేది ఆసక్తి రేకెత్తిస్తోంది. అభిమానులు ఈ మాస్ జాతర కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డైరెక్టర్ హరీష్ శంకర్ తన తదుపరి సినిమాపై వస్తున్న రూమర్స్ ను తోసిపుచ్చారు. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత కొత్త ప్రాజెక్టు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాలేమిటి? అధికారిక ప్రకటన ఎప్పుడొస్తుంది? పూర్తి సమాచారం తెలుసు. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై అందరి దృష్టి ఉంది. అయితే తన తదుపరి ప్రాజెక్టు గురించి వస్తున్న ఊహాగానాలను ఆయన ఖండించారు. కొత్త సినిమా వివరాలను తానే అధికారికంగా ప్రకటిస్తానని స్పష్టం చేశారు. గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన హరీష్ మరోసారి పవన్ కళ్యాణ్తో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. అభిమానులు ఆయన కొత్త ప్రాజెక్టు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా కథ, నటీనటులు, ఇతర వివరాలు ఏమిటనేది హరీష్ శంకర్ ఎప్పుడు వెల్లడిస్తారో చూడాలి.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.